నమస్తే అన్న అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వివాహేతర సంబంధానికి భర్త అడ్డుగా ఉన్నాడన్న కారణంగా ఒక మహిళ తన ప్రియుడితో కలిసి భర్తను చంపేసిన సంఘటన ఇది. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో జరిగిన ఈ దారుణం పైన టెక్కలి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పాతపట్నంలోని మొండిగొల్ల వీధికి చెందిన నల్లిరాజు ఇరవై ఏడు సంవత్సరాలు, ఎనిమిదేళ్ల కిందట మౌనికతో వివాహమైంది. వీరికి ఇద్దరు అబ్బాయిలు. ఇటీవల మౌనికకు స్థానికుడు గుండు ఉదయ్ కుమారుతో వివాహేతర సంబంధం ఏర్పడింది. దీనిపైన భర్తతో పాటు కుటుంబ సభ్యులు ఆమెను పలుమార్లు మందలించారు. దీంతో మౌనిక ప్రియుడితో కలిసి భర్తను హతమార్చి తర్వాత ఉదయ్ కుమార్ తన భార్యకు విడాకులిచ్చి ఇద్దరూ కలిసి జీవించాలని నిర్ణయించుకున్నారు. రాజును రాత్రివేళ బయటికి రప్పించేందుకు ఉదయ్ అమ్మాయిల వాట్సాప్లో సందేశాలు పంపించాడు. రాజు తిరస్కరించడంతో ఇంట్లోనే అతడి యొక్క హత్యకు ప్లాన్ వేయడం జరిగింది. మౌనిక ఈ నెల ఐదవ తేదీన తన భర్తకు నాలుగు నిద్రమాత్రలు కలిపి అన్నంలో పెట్టింది. ఆ రోజు అతని ప్రవర్తనను గమనించి మర్నాడు ఆరు మాత్రలు కలిపి భోజనం పెట్టింది. భర్త మత్తులోకి జారుకున్నాక అర్ధరాత్రి ప్రియుడికి ఫోన్ చేసింది. ఉదయ్ కుమారు స్థానికుడు చౌదరి మల్లికార్జునతో కలిసి బైక్ పైన వస్తూ ఆ దారిలో వీధి దీపాలను ఆర్పివేశారు. ఇంటిలోకి వచ్చాక ముగ్గురు కలిసి గాఢ నిద్రలో ఉన్న రాజు ముఖానికి తలగడలను నొక్కిపెట్టి చంపేశారు. రాజు బైక్ ను మనం చూసుకుంటే అక్కడ ఉన్న ఎస్సీ కాలనీ దిగువన అయితే పెట్టడం జరిగింది. ఉదయ్ కుమార్ మల్లికార్జునులు తాము వచ్చిన బైక్ పైన రాజు మృతదేహాన్ని తీసుకువచ్చి ముందుగా బండి పెట్టిన ప్రాంతంలో పడేసి వెళ్లిపోయారు. తన భర్త రాత్రివేళ ఇంటి నుంచి బయటికి వెళ్ళి తిరిగి రాలేదంటూ మౌనిక అతని యొక్క కుటుంబ సభ్యులకు ఫోన్లో సమాచారం ఇచ్చింది. ఏడవ తేదీన ఉదయం స్థానికులు మృతదేహాన్ని గుర్తించారు. అతని శరీరం పైన గాయాలు లేకపోవడంతో పాటు మౌనిక ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి అనుమానాస్పద మృతిగా కేసు పెట్టారు. సీసీటీవీ కెమెరాలు పరిశీలించగా రాత్రిపూట ఉదయ్ కుమార్, మల్లికార్జున అక్కడ సంచరించినట్లు గుర్తించారు. పోలీసుల ప్రశ్నలకు మౌనిక పొంతనలేని సమాధానాలు ఇచ్చింది. దీంతో లోతుగా విచారించగా తామే హత్య చేసినట్లు ముగ్గురు అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు మగవాళ్ళ ప్రాణాలకైతే హానికరంగా మారాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.